Hi friends, welcome to Mydreamsworld. Sneha రాసిచ్చిన slip nurse తీసుకెళ్ళి ప్రశాంత్కిచ్చి, సార్ ఇందాక మీతో మాట్లాడిన మేడం మీకు ఇమ్మని ఇచ్చారు. ప్రశాంత్ డౌట్గా చూస్తూ ఆ పేపర్ తీసుకున్నాడు. ఓపెన్ చేయాలా వద్దా అని ఆ పేపర్ని కాసేపు అటు ఇటు తిప్పి ఓపెన్ చేసి చూశాడు. మీకు కొంచెం యాటిట్యూడ్ ఎక్కువ అనుకుంటా, సాయం చేసిన వారికి thanks కూడా చెప్పలేదు, కనీసం ట్రీట్మెంట్ ఇచ్చిన డాక్టర్కి కూడా చెప్పలేదు. నాకు చెప్పలేదని నేనేం ఫీల్ అవ్వడం లేదు, ఎందుకంటే నేను మీ thanks కోసం హెల్ప్ చేయలేదు. బట్ ఈ పద్ధతి మంచిది కాదు, సో మార్చుకుంటానని చెప్తున్నా. I hope మీరు ఇంకెప్పుడు నాకు కనిపించకూడదు అని కోరుకుంటున్నాను. Because I hate your attitude. చదవగానే ప్రశాంత్కి కోపం వచ్చేసింది. కోపంగా లేచి బయటికి వెళ్తుండగా అప్పుడే వాళ్ళ నానమ్మ వరలక్ష్మికి మెలకు వచ్చింది. చిన్నా అన్న పిలుపుకి ఆగిపోయి వెనక్కి వచ్చి వరలక్ష్మి గారి చెయ్యి పట్టుకుని, నానమ్మ ఎలా ఉంది ఇప్పుడు నీకు? నువ్వు బాగానే ఉన్నావా చెప్పు. ప్రశాంత్ బుగ్గపై చెయ్యి వేసి, బాగున్నాను నాన్న, నా గురించి బెంగపడ్డావా? మరి కాదా, నాకుంది నువ్వు ఒక్కదానివే. అమ్మ నాన్నలా నువ్వు కూడా నాకు దూరం అయితే నేను తట్టుకోగలనా? నీకు పెళ్లి చేసే వరకు నాకేం కాదు నాన్న, నీకు తోడునిచ్చే వెళ్తాను. ఇప్పుడు ఆ టాపిక్ అవసరమా? నువ్వు నాతో ఉండు చాలు. ఇప్పుడు రెస్ట్ తీసుకో, ఇంకేం మాట్లాడకుండా. నన్ను హాస్పిటల్కి ఎవరు తీసుకొచ్చారు చిన్న? ఎవరో ఒక అమ్మాయి అబ్బాయి నాన్నమ్మ. ఒకసారి పిలువు, మాట్లాడాలి. సరే అని బయటకు వచ్చి చూస్తే అక్కడ స్నేహ వాళ్ళు కనిపించలేదు. పేపర్ ఇచ్చిన నర్స్ని అడిగితే ఇందాకే వెళ్ళిపోయారు అని చెప్పింది. ప్రశాంత్ మళ్ళీ వరలక్ష్మి గారి దగ్గరికి వచ్చి, వాళ్ళు వెళ్ళిపోయారంట నాన్నమ్మ. అయ్యో చిన్న, వాళ్ళకి కనీసం thanks కూడా చెప్పలేదు కదా, నువ్వైనా చెప్పావా? అది లేదు నాన్నమ్మ. వరలక్ష్మి చిరు కోపంగా, ఇంకెప్పుడు నేర్చుకుంటావు చిన్న? వాళ్ళు కాపాడింది నీ నాన్నమ్మ ప్రాణాన్ని, కనీసం తన పేరైనా తెలుసుకున్నావా? లేదు అని తల అడ్డంగా ఊపాడు. వరలక్ష్మి కోపంగా చూస్తుంది. I'm sorry నాన్నమ్మ, నీకేమవుతుందో అన్న టెన్షన్లో ఉన్నాను, అప్పుడు ఇవేం మైండ్లోకి రాలేదు, అందుకే ఎవరిని పట్టించుకోలేదు, సారీ. నేను నిన్ను ఈ విషయంలో క్షమించాలి అంటే ఆ అబ్బాయిని ఆ అమ్మాయిని నా దగ్గరకు తీసుకురా చిన్న. నువ్వు ఎలాగో మనిషి ఎదురుగా ఉన్నా కృతజ్ఞత చూపించలేదు, నేను తనకి thanks చెప్పుకుంటాను. సరే నాన్నమ్మ తీసుకొస్తాను, నువ్వు నాతో మాట్లాడతావు కదా? తీసుకొచ్చాకే. సరే ఇప్పుడు రెస్ట్ తీసుకో, ఎక్కువ ఆలోచించకు దీని గురించి. నేను మాట ఇచ్చాను అంటే తెలుసుగా నీ మనవడి గురించి, ఓకేనా?
అని కళ్ళు మూసుకుని పడుకుంది వరలక్ష్మి. దొంగ మొహంది, ఈ ప్రశాంత్కే లెక్చర్ ఇచ్చింది. ఇప్పుడు నాన్నమ్మ కూడా నా మీద కోపంగా ఉంది. ఆ అమ్మాయి వల్ల ఇప్పుడు నాతో మాట్లాడటం లేదు. నాకు దొరకాలి, చెప్తా నీ పని అనుకుని చేతిలో పేపర్ నలిపేసి రిసెప్షన్లో డీటెయిల్స్ ఇచ్చారేమో కనుక్కోవడానికి వెళ్ళాడు. డ్రైవర్ గుటకలు మింగుతూ సార్ అనుకుంటూ వచ్చాడు. బ్రతికిపోయావు, ఇంకోసారి రిపీట్ అయ్యిందో నాలో సెకండ్ యాంగిల్ చూసావు అన్నాడు. డ్రైవర్ ఆనందంతో thank you sir అని వెళ్తుంటే ఆగు అని పిలిచాడు. దేవుడా, మళ్ళీ ఏం గుర్తొచ్చిందో అనుకుని సార్ అన్నాడు. నానమ్మని హాస్పిటల్కి తీసుకొచ్చిన వాళ్ళ డీటెయిల్స్ రిసెప్షన్లో ఇచ్చారేమో కనుక్కుని నాకు చెప్పు, నాకు వాళ్ళ డీటెయిల్స్ కావాలి. అలాగే సార్ అని డీటెయిల్స్ కనుక్కుని తెచ్చి ఇచ్చి అతను వెళ్ళిపోయాడు. అందులో స్నేహ, విష్ణు ఇద్దరు నెంబర్స్ ఉన్నాయి. చేతిలో ఫోన్ తిప్పుతూ ఎవరికి చెయ్యాలో డిసైడ్ అయ్యి ఫస్ట్ స్నేహ నెంబర్కి ఫోన్ చేశాడు. తను లిఫ్ట్ చేయలేదు. లిఫ్ట్ చేయని నెంబర్స్ ఎందుకు ఇస్తారో ఏంటో అనుకుని విష్ణు నెంబర్కి చేయబోయి తనకి చేశానుగా, ఆ అమ్మాయి తిరిగి చేస్తుందో లేదో చూద్దాం అని వరలక్ష్మి గారి దగ్గరికి వెళ్ళిపోయాడు. సాయంత్రం ఇంటికి వెళ్ళాక ఫోన్ చూసుకున్న స్నేహ మిస్డ్ కాల్ చూసి ఎవరో అనుకుని కాల్ చేసింది. ప్రశాంత్ చేతిలో ఫోన్ ఉన్నా లిఫ్ట్ చేయకుండా చూస్తున్నాడు. ఆ అమ్మాయి ఏం మాట్లాడాలి అనుకుంటూ ఉండగా ఫోన్ కట్ అయింది. స్నేహ మళ్ళీ కాల్ చేసింది. నాన్నమ్మ కోసం తప్పదు అనుకుని లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకుని ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నాడు. అటువైపు నుండి స్నేహ, హలో, ఎవరండి కాల్ చేశారు? ప్రశాంత్ ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నాడు. హలో, మిమ్మల్నే ఫోన్ చేశారేంటి అంటే ఏం మాట్లాడరేంటి? హా, హలో, I am Prashanth, ఈరోజు హాస్పిటల్. స్నేహ గొంతు గుర్తుపట్టి, హో తమరా బాస్, చెప్తా నీ పని అనుకుని, యారండి, యారు కావాలి మీకు? Is the స్నేహ? కాదండాయ్, మీరెవరికి చేశారో రాంగ్ నెంబర్ అండోయ్. What? అవునండి, మీకు ఎవరు కావాలో వాళ్ళు ఇక్కడ లేరండి, రాంగ్ నెంబర్ అండి, ఇంకెప్పుడు నాకు ఫోన్ చేయకండి, మా ఇంటాయనకి తెలిస్తే కోప్పడతాడు అని ఏడుస్తూ చెప్తుంది. ప్రశాంత్ వెంటనే ఫోన్ కట్ చేసేసి తను నెంబర్ ఏమైనా రాంగ్ టైప్ చేశానా అని చెక్ చేసుకున్నాడు. నెంబర్ కరెక్ట్గానే ఉంది, ఈ డ్రైవర్ ఏమైనా తప్పు నెంబర్ రాసుకున్నాడా అనుకుని విష్ణు నెంబర్కి కాల్ చేశాడు. Hello, is this Vishnu? అవును, మీరెవరు? Thank God అనుకుని, hi, I'm Prashanth, morning హాస్పిటల్లో మా నాన్నమ్మని అడ్మిట్ చేశారు కదా. హాహా, చెప్పండి సార్, నాకు కాల్ చేశారు, మీ నాన్నమ్మ ఎలా ఉన్నారు? యా ఫైన్, తను మిమ్మల్ని కలవాలి అనుకుంటుంది, నువ్వు మీ ఫ్రెండ్ స్నేహ ఒకసారి హాస్పిటల్కి వస్తారా? సార్, ఒకసారి మా స్నేహ అక్కని కూడా అడిగి చెప్తానండి, if you don't mind మీ అక్క నెంబర్ ఒకసారి ఇస్తారా, నేను మాట్లాడతాను. సరే సార్ అని నెంబర్ ఇచ్చాడు. ఆ నెంబర్ తన దగ్గర ఉన్న నెంబర్ సేమ్ అవ్వటంతో, రాక్షసి నాతోనే ఆడుకుంటుందా చెప్తా ఆగవే నీ పని అనుకుని, ఓకే విష్ణు, నేను మీ అక్కకి కాల్ చేసి మాట్లాడతాను అని ఫోన్ పెట్టేశాడు. ఈసారి వేరే నెంబర్ నుండి స్నేహకి కాల్ చేశాడు. స్నేహ లిఫ్ట్ చేసి, hello, who is this? Sneha? హా, స్నేహనే మాట్లాడుతున్నా, ఎవరు? I love you Sneha. What? ఎవడ్రా నువ్వు? నేనెవరైతే నీకెందుకులే, I love you చెప్తున్నా కదా, రిప్లై ఇవ్వు స్నేహ. రేయ్, నాతోనే ఆటలా? నా గురించి నీకు పూర్తిగా తెలియదు, మూసుకుని ఫోన్ పెట్టు. చెప్పు, తెలుసుకుంటాను, నేను ఫ్రీనే ఇప్పుడు. ఎవడ్రా నువ్వు? నేనెవరో తెలుసా? తెలుసు, అందుకేగా I love you చెప్పాను. What? Yes స్నేహ, నువ్వు అమ్మాయివి, నేను అబ్బాయిని, ఇదొక్కటి చాలు అనుకుంటా ప్రేమించడానికి. చాలదు, ప్రేమించడానికి అమ్మాయి అబ్బాయి అయితే చాలదురా, మనసులు కలవాలి. ఒక మనిషిని చూస్తే మన కోసమే పుట్టారు అనిపించాలి. ఇలాంటివి నీలాంటి వాళ్ళకి చెప్పినా అర్థం కాదులే. అదంతా నాకు తెలియదు అమ్మాయి, నేను నీకే ఫిక్స్ అయ్యాను, నువ్వు కూడా అయిపో. ఏంట్రా అయ్యేది? నువ్వు ఎక్కడ ఉన్నావో చెప్పరా, వచ్చి అసలు నీ బాధ ఏంటో తేలుస్తా. సారీ బంగారం, నాకిప్పుడు నేను కలిసే మూడ్ లేదు, నేను చెప్పను, తర్వాత చూద్దాంలే హో అని ఆవులిస్తూ, నాకు నిద్ర వస్తుంది బంగారం, పడుకుంటున్నా, గుడ్ నైట్ అని ఫోన్ కట్ చేసి స్నేహ ఫేస్ ఎలా ఉంటుందో ఊహించుకుని తనలో తనే నవ్వుకుని మళ్ళీ స్నేహకి ముందు చేసిన నెంబర్ నుండి కాల్ చేశాడు. ఇంతకు ముందు ప్రశాంత్ ఇచ్చిన షాక్కి అసలు ఎవడు వీడు అంత ధైర్యంగా నాకు ఫోన్ చేసి ప్రపోజ్ చేశాడు, నా గురించి తెలిసే చేశాడా, ఎవడైనా ఏడిపిస్తున్నాడా? ఛీ, నేనేంటి ఇంతలా ఆలోచిస్తున్నా, వాడు మళ్ళీ చేస్తే అప్పుడు చూద్దాం అనుకుంటూ ఉండగా ప్రశాంత్ ఫోన్ వచ్చింది. నెంబర్ కూడా చూడకుండా లిఫ్ట్ చేసి చిరాగ్గా, హలో, ఎవరు? హలో, స్నేహనా? హా, మీరు? ప్రశాంత్. తల కొట్టుకుని, ప్రశాంతా, చెప్పండి, నేనెవరో తెలుసా? చెప్పాలా అండి అన్నాడు వెటకారంగా. స్నేహ తడబడుతూ, మీ నాన్నమ్మనే హాస్పిటల్లో జాయిన్ చేశాం కదా, చెప్పండి ప్రశాంత్ గారు. ఏం యాక్టింగ్ చేస్తున్నావే అనుకుని, మా నాన్నమ్మ మిమ్మల్ని కలవాలి అంటున్నారు, రేపు మీరు ఒకసారి హాస్పిటల్కి రావాలి. మీరు రిక్వెస్ట్ చేస్తున్నారా, ఆర్డర్ వేస్తున్నారా? వాట్? ఎలా అడిగితే ఏంటి మ్యాటర్ అయితే మా నాన్నమ్మని కలవడం, మీ నుండి ఇంతకన్నా ఎక్స్పెక్ట్ చేయకూడదు అనుకుని, రేపు నాకు కుదరదు ప్రశాంత్ గారు, నాకు వేరే పని ఉంది, మీ నాన్నమ్మని నేను తర్వాత కలుస్తానని చెప్పండి. ఈ అమ్మాయిని నేను బ్రతిమలాడటం ఏంటి అసలు అనుకుని, రేపు మా నాన్నమ్మని డిశ్చార్జ్ చేశారు, మా ఇంటి అడ్రస్ వాట్సాప్ చేస్తాను రండి అని ఫోన్ పెట్టేశాడు. ఓ గాడ్, ఏం మనిషి అసలు, రిక్వెస్ట్గా మాట్లాడడం రాదు, హెల్ప్ చేసిన వాళ్ళకి thanks చెప్పడం రాదు, కోపం మాత్రం వస్తుంది, వింత మనిషి అనుకుని ఆ రోజుకి గుడ్ నైట్ చెప్పి బెడ్ ఎక్కేసింది.
అటు ఫోన్ పెట్టేశాక ప్రశాంత్ స్నేహకి అడ్రస్ పెట్టి ఇంకొకసారి కలిస్తే మళ్ళీ ఈ అమ్మాయి మొహం కూడా చూడకూడదు అనుకున్నాడు. మార్నింగ్ బద్ధకంగా కళ్ళు తెరిచిన స్నేహకి ఎదురుగా ప్రశాంత్ కూర్చుని తన వైపు సీరియస్గా చూస్తూ కనిపించాడు. ఒక్క నిమిషం షాక్ అయ్యి, మీరు ఇక్కడ? నువ్వు రాను అన్నావుగా, తీసుకెళ్ళడానికి వచ్చా. వాట్? రాను అంటే రిక్వెస్ట్ చేయాలి కానీ ఇలా బలవంతంగా తీసుకెళ్తారా అంది కళ్ళు పెద్దవి చేసి చూస్తూ. నేనంతే అని స్నేహ చెయ్యి పట్టుకుని బరబరా లాక్కెళ్తున్నాడు. వదులు, నా గురించి నువ్వేమనుకుంటున్నావు? హా, ఏదో పెళ్ళాన్ని తీసుకెళ్తున్నట్టు ఇలా లాక్కెళ్తున్నావు, నన్ను వదులు, నేనెక్కడికి రాను అని కింద పడిపోయింది. అమ్మా అని తల రుద్దుకుంటూ, చూడు అంతా నీ వల్లే అని కళ్ళు తెరిచి చూసిన స్నేహ తన రూమ్లో ఉండటంతో షాక్ అయ్యింది. పైకి లేచి చుట్టూ చూసింది. ఎదురుగా స్నేహ వాళ్ళ అమ్మ లక్ష్మి చేతులు కట్టుకుని చూస్తోంది. అమ్మా నువ్వేగా, ఇంకెవరైనా వచ్చారా అని చుట్టూ చూస్తోంది. నేను కాకుండా నీ రూమ్లోకి ఇంకెవరు వస్తారే అంటే ఆయన గారు వచ్చింది కలలోనా? ఛీ, అయినా ఇదేం కల ఇలా వచ్చింది అనుకుంటూ ఉంటుంది. ఇంతకీ ఏంటి సంగతి? ఏంటమ్మా నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు, మంచమంతా దొల్లేసి కింద పడ్డావు. అబ్బా ఏం మాట్లాడుతున్నావమ్మా అసలు, అసలే దెబ్బ తగిలిందని ఏడుస్తుంటే అంది తల రుద్దుకుంటూ. ఎవరా అబ్బాయి? ఇంకెవరు, ఉన్నాడుగా ఒక పొగరుబోతు అని నాలుక ఖర్చుకుని, ఏంటి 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 నీ కలలోకి వచ్చిన ఆ అబ్బాయి గురించి అడుగుతున్నా, ఏదో చెప్తున్నావుగా చెప్పు. అమ్మ ఏదో పీడ కల, ఒక రాక్షసుడు వచ్చాడు కలలోకి, అందుకే భయంతో అలా. అంతే నీకు భయం, అది నేను నమ్మాలి అనుకుని, సరే నమ్మేశాలే, మీ నాన్నగారు వచ్చారు, త్వరగా ఫ్రెష్ అయ్యిరా. హా ఓకే అమ్మా, give me ten minutes. Okay అని లక్ష్మి గారు వెళ్ళిపోయారు. స్నేహ ఉఫ్ అనుకుని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. ఖచ్చితంగా ఇది ఏదో దాస్తుంది, ఏదో ఉంది అని ఆలోచించుకుంటూ సోఫాని గుద్దుకునే లోపు రాఘవ గారు వచ్చి ఆపి, ఏమే కొంచెం చూసుకో. హా సారీ చూసుకోలేదండి. అంతలా ఏం ఆలోచిస్తున్నావు? అదే ఏం లేదు, మన మేడం గారు నిద్రలో బెడ్ అంతా దొర్లేసి కింద పడింది. అది అంత ఒళ్ళు తెలియకుండా ఏం కలలు కంటుందా అని. దాంతో ఏముంది, ఏవో పిచ్చి కలలై ఉంటాయిలే. అంతే అంటారా? హా అంతే, నువ్వేం ఎక్కువ ఆలోచించకు. హాయ్ నాన్న. రారా బంగారు తల్లి, ఎలా ఉన్నావు? ఇదిగో ఇలా ఉన్నా. మీ క్యాంప్ ఎలా జరిగింది? బాగానే జరిగింది. ఇంకేంటి విశేషాలు? స్నేహ నిన్న యాక్సిడెంట్ నుండి జరిగినవి అన్నీ చెప్పి ప్రశాంత్ గురించి కూడా చెప్తుంది. అసలు ఇలాంటి మనిషిని నేను ఇప్పటి వరకు చూడలేదు నాన్న. ఫేస్ సీరియస్గా పెట్టుకుని అడిగిన దానికి మాత్రమే ఆన్సర్ ఇస్తున్నాడు. మేము హెల్ప్ చేశామని thanks కూడా చెప్పలేదు కనీసం. మళ్ళీ మొదలెట్టావా అక్క?
అన్న మాటకి ఆగిపోయి గుమ్మం వైపు చూసింది. లోపలికి విష్ణు వస్తూ, ఇది నేను పదోసారి వినడం, thanks చెప్పలేదు అని ఎన్నిసార్లు అంటావక్కా? హా, అది నేను నాన్నకి చెప్తున్నా, ఆయనకి తెలియదు కదా. నిన్నటి నుండి ఇదే వరుస డాడీ, మాట్లాడిందే మాట్లాడి నా బుర్ర తినేసింది. రాఘవ ఆశ్చర్యంగా, నిజమా? ఏరా నువ్వు ఒకరి గురించి ఇంతలా మాట్లాడావా? అవును డాడీ, అతన్ని చూసిన దగ్గర నుండి అక్క అలాగే మాట్లాడుతుంది. అవునక్క, నిన్న నా దగ్గర నుండి నీ నెంబర్ తీసుకున్నారు, నీకు కాల్ చేశారా? హా చేశారా, వాళ్ళ నాన్నమ్మ కలవాలి అంటున్నారంట, సో రమ్మన్నారు. మరి ఎప్పుడొస్తాను అని చెప్పావు? మరి రేపు అని చెప్పారా? కోపం వచ్చినట్టుంది, ఇంటి అడ్రస్ మెసేజ్ చేసా అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. అంతేనా, ఇంకేం మాట్లాడలేదా? నువ్వు thanks చెప్పలేదు అంటున్నావుగా, అడగకపోయావా? చెప్పేవాడేమో. రేయ్ ఇప్పటికే చాలా మాట్లాడావు, నువ్వు నోరు మూసుకుని పద నాతో. డాడీ మమ్మీ బాయ్ అని ఇద్దరు బయటపడ్డారు. స్కూటీ స్టార్ట్ చేస్తూ, అక్క ఆఫీస్కేగా? కాదురా కాలేజ్కి అంది ఫోన్ చూస్తూ. ఏంటి వెటకారమా? కాదురా నిజంగానే సివిల్ కాలేజ్కి పోనీ, పని ఉంది. ఓకే అని బైక్ స్టార్ట్ చేశాడు. వీళ్ళు వెళ్ళేసరికి ప్రియా వెయిట్ చేస్తూ ఉంది. నేను ఇక్కడే ఉన్నాను, నువ్వు కంగారు పడకు, లోపలికి వెళ్ళు ప్రియా అని మెసేజ్ పెట్టింది. ప్రియా మెసేజ్ చదివి కాలేజ్ లోపలికి వెళ్తుంది. ప్రియా వెళ్ళగానే స్నేహ విష్ణుకి మ్యాటర్ మొత్తం చెప్పి ఇక్కడ జరిగేదంతా కెమెరాలో షూట్ చేయమని చెప్పింది. ప్రియా లోపలికి నడుస్తూ ఉండగానే రాజేష్ వచ్చి వెనక నుండి ప్రియా చున్నీ తీసుకుని చేతికి చుట్టుకుని తన వైపు చూస్తూ నవ్వుతున్నాడు. ప్లీజ్ నా చున్నీ నాకు ఇచ్చేయి అని ప్రియా బ్రతిమలాడుతుంది. రాజేష్ ఇంకా అతని ఫ్రెండ్స్ ప్రియా చుట్టూ తిరుగుతూ అల్లరి పెడుతుంటే ప్రియా ఏడుస్తూ వాళ్ళని తప్పించుకోవాలి అని చూస్తున్నా తనకి ఆ అవకాశం ఇవ్వలేదు. అది చూస్తున్న స్నేహకి కోపం పెరిగిపోయి స్లీవ్ మడత పెట్టుకుంటూ వచ్చి వాళ్ళ ఎదురుగా చేతులు కట్టుకుని చూస్తుంది. స్నేహని చూసిన రాజేష్ స్నేహ దగ్గరికి వచ్చి, హలో ఏంటి చూస్తున్నావు, హెల్ప్ చేస్తావా దానికి? చేసి చూడు, నీకే తెలుస్తుంది తర్వాత ఏమవుతుందో. అచ్చా అవునా, చాలా సెకలున్నాయిరా నీలో. అవును హెల్ప్ చేస్తా. ఆహాహాహా చేసి చూడు బేబీ, నెక్స్ట్ దాని ప్లేస్లో నువ్వు ఉంటావు. రే బద్మాష్, నేను హెల్ప్ చేస్తా అంది ఆ అమ్మాయికి కాదురా నీకు. రాజేష్ షాక్ అయ్యి, ఏంటి? అవునరా తమ్ముడు, నీకే హెల్ప్ చేయడానికి వచ్చాను. దెబ్బకి రాజేష్ ఇంకా అతని ఫ్రెండ్స్కి ఏం అర్థం కాక ప్రియాని వదిలేసి స్నేహ ముందుకు వచ్చి నిల్చున్నారు. స్నేహ కళ్ళలో కొంచెం కూడా భయం లేదు. తన మాటల్లో చేతల్లో ధైర్యమే కనిపిస్తుంది. తన కళ్ళలో ఆత్మవిశ్వాసం, ఎదుటివాడికి నువ్వు తప్పు చేస్తున్నావని చెప్పకనే చెప్తోంది. అసలు ఎవరు నువ్వు, ఏం మాట్లాడుతున్నావు? నువ్వు నాకు హెల్ప్ చేసేదేంటి? కామెడీ చేస్తున్నావా నాతో?
రే తంబి, కామెడీ పీస్ నువ్వురా, నేను కాదు. నేను నీకు హెల్ప్ చేయడానికే వచ్చాను. నీ పేరు రాజేష్ కదా? అవును అన్నాడు ఆశ్చర్యంగా. మీ చెల్లి పేరు రాజేశ్వరినే కదా? సీకిర్ కాలేజ్ స్టూడెంట్ అవునా? అవును. అయ్యో సారీ బ్రదర్, మీ చెల్లి కంగారుగా మా చెల్లి మా చెల్లికి ఏమైంది? ఆహా, ఇదంతా భయమే. ఇప్పటి వరకు ఏదో అన్నావుగా వెళ్ళిపోమ్మని, వెళ్ళిపోనా? అసలే నాకు చాలా పని ఉంది బాబు, ప్లీజ్ చెప్పండి మా చెల్లికి ఏమైంది? అందుకే ఇందాకే హెల్ప్ చేస్తాను అన్నాను. సరే, నీ బాధ చూడలేకపోతున్నాను, చెప్తాను ఉండు. అక్కడ మీ చెల్లిని ఇలాగే ఒకడు ఏడిపిస్తున్నాడు. పాపం నీ చెల్లేమో నీతో చెప్పుకోవాలి అని వస్తే నువ్వేమో ఇంకొక ఆడపిల్లని అలాగే ఏడిపిస్తూ కనిపించావు. తన తోడబుట్టిన అన్ని ఇంకో అమ్మాయిని ఏడిపిస్తుంటే ఇంకా ఆ చెల్లి బాధ ఏం అర్థం చేసుకుంటాడు అనుకుని సూసైడ్ చేసుకోవాలి అనుకుంటుంది పాపం అని వేలు పెట్టి పైకి చూపించింది. బిల్డింగ్ చివరి నుంచుని ఉన్న తన చెల్లిని చూసి రాజేష్ షాక్ అయ్యాడు. రాజీ, నువ్వేంట్రా ఇక్కడ? అక్కడ ఉన్నావేంటి? కిందకి రా. నేను రానన్నయ్యా, నేను చచ్చిపోతాను. వాడి టార్చర్ నేను భరించలేను. వాడెవడో చెప్పు, వాడి అంత తెలుస్తా. ముందు నువ్వు కిందికి రా. నా బాధ నీతో చెప్పుకోవాలనే వచ్చాను, కానీ ఇక్కడ నువ్వేమో ఇంకొక ఆడపిల్లని అలాగే బాధ పెడుతూ కనిపించావు. ర్యాగింగ్ పేరుతో వాడు పెట్టే బాధలకి సగం చచ్చిపోయాను. ఇక్కడ నిన్ను ఇలా చూసి పూర్తిగా చచ్చిపోయాను. నేను బ్రతకడం వేస్ట్ రా. రాజేష్ ఏడుస్తూ, రేయ్ వెళ్ళండ్రా, ఎవరో ఒకరు నా చెల్లిని కిందకి తీసుకురండి ప్లీజ్. పైకి ఎవరైనా వద్దామని చూస్తే ఇప్పుడే దూకేస్తాను. రాజీ ప్లీజ్ అలా చేయకు బంగారం. మన అమ్మ నాన్న గురించి ఆలోచించు, వాళ్ళు తట్టుకోగలరా చెప్పు? నువ్వు చేస్తున్న పనులు చూస్తే వాళ్ళు తట్టుకోగలరా అన్నయ్యా? ఏ అమ్మా నాన్న అయినా ఎదిగిన కొడుకు ఉన్నతంగా పేరు ప్రఖ్యాతులు తేవాలి అని కోరుకుంటారు, కానీ ఈ విధంగా కాదన్నయ్యా. నన్ను క్షమించు రాజీ, ఇంకెప్పుడు ఇలా చేయను, కిందికి రా. క్షమించమని నన్ను కాదు, నువ్వు ఏడిపిస్తున్న ప్రియని అడుగు, తను నిన్ను క్షమించాలి. అలాగే నువ్వు ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయను అని నా మీద ఒట్టేసి చెప్పు. రాజేష్ వెంటనే పరిగెత్తుకుంటూ ప్రియా దగ్గరికి వెళ్ళి తన చేతికి ఉన్న ప్రియా చున్ని తన చుట్టూ వేసి నన్ను క్షమించు అని ప్రియా ముందు మోకాలపై కూర్చుని ఏడుస్తున్నాడు. ప్రియా కన్నీళ్లతో చూస్తూ ఇంకెప్పుడు ఇలా చేయొద్దు అని చెప్తుంది. రాజేష్ ఫ్రెండ్స్ కూడా సారీ చెప్తారు. నా విషయంలో జరిగిన దానికి నేను క్షమిస్తున్నాను, ఇంకెప్పుడు ఏ ఆడపిల్ల విషయంలో మీరు ఇలా చేయనని ప్రామిస్ చేయండి. వాళ్ళు అలాగే అని ప్రామిస్ చేశారు. స్నేహ రాజీ అని కిందకి రమ్మని సైగ చేసింది. రాజీ కిందకి వచ్చి రాజేష్ని గట్టిగా చంపపై ఒక్కటి పీకి, ఇది నువ్వు ఆ అమ్మాయిని ఏడిపించినందుకు అని వెంటనే హగ్ చేసుకుని, ఈ చెల్లి మీద నీకున్న ప్రేమ నిరూపించినందుకు thanks రా.
I'm sorry రా, నా వల్ల ఇంకే అమ్మాయి బాధపడకుండా చూసుకుంటా. అండ్ thanks, నా కళ్ళు తెరిచేలా చేశావు. Thanks నాకు కాదు, అక్కడ చెప్పు అని ప్రియాతో మాట్లాడుతున్న స్నేహ వైపు చూపించింది. రాజేష్కి అర్థం కాక చూస్తుంటే తను చెప్పిందే నేను చేశానన్నా. అంటే నిన్నెవరూ ఏడిపించడం లేదా? లేదురా, నీ కళ్ళు తెరిపించడానికి స్నేహ మేడం అలా చెప్పమని చెప్పారు. రాజేష్ స్నేహ దగ్గరికి వెళ్ళి సారీ అండ్ thanks చెప్పాడు. చూడు బ్రో, నేను నీకు అందరిలా నాలుగు నీతి వాక్యాలు చెప్పొచ్చు, లేదా నువ్వు చేస్తోంది వీడియో తీసి పోలీసులకి మీడియాకి ఇవ్వచ్చు. కానీ దానివల్ల నీలో మార్పు రాదు సరికదా, నీ కెరియర్ నాశనం అవుతుంది. అందుకే ప్రాక్టికల్గా చూపించా. నువ్వు తప్పుడు దృష్టితో చూసే ఏ ఆడపిల్లైనా ఇంకొకరికి చెల్లి, భార్య, కూతురు అయ్యుండొచ్చు. ఇప్పుడు నీ చెల్లి చచ్చిపోతా అంటే అల్లాడిపోయావు. ప్రతి అమ్మాయి నీ చెల్లి లాంటి ఆడపిల్లే అని గుర్తుంచుకో. All the best, నువ్వు మారావని నమ్ముతున్నాను అని రాజీ వైపు తిరిగి, thanks రాజీ, అడగగానే నాకు సపోర్ట్ చేసినందుకు. నిన్నేమైనా ఇబ్బంది పెడితే సారీ, ఇంకా ఉంటాను, బాయ్ అని చెప్పి ప్రియాకి జాగ్రత్త చెప్పి వచ్చేసింది. జరిగిందంతా చూసిన విష్ణు స్నేహాని అలాగే చూస్తున్నాడు. ఏంట్రా అలా చూస్తున్నావు, తినేస్తావా ఏంటి? ఇప్పటి వరకు నువ్వంటే నాకు ఇష్టం అక్క, కానీ ఇప్పటి నుండి నువ్వంటే నాకు రెస్పెక్ట్ పెరిగింది. సరే కానీ వీడియో తీసావుగా, డిలీట్ చేసేయ్, ఇంకా దాంతో పని లేదు. సరే అక్క, వీడియో ఒకసారి చూసి డిలీట్ చేస్తా అని చూస్తున్నాడు. స్నేహ కూడా చూస్తూ బాగా తీసావురా అని సడన్గా, రే వీడియో ఒకసారి ఆపు. ఏమైందక్క, ఒకసారి వెనక్కిరా. విష్ణు ఒక అడుగు వెనక్కి వేసి వచ్చా చెప్పు. స్నేహ విష్ణు తలపై ఒక్కటి పీకి, రేయ్ నీ ఆటో డైలాగ్స్ నా దగ్గర వద్దు, అర్థమవుతుందా? వీడియోలో వెనక్కిరా అని వీడియో రివర్స్ చేశాక ఒక దగ్గర స్టాప్ చేయమంది. అక్కడ కనిపించిన వ్యక్తిని చూసి ఇతను ఇక్కడ అని ఇద్దరు షాక్ అయ్యారు. అది ఎవరై ఉంటారు ఫ్రెండ్స్? గెస్ చేస్తే కమెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.